Hello అందరికీ, welcome back to our channel. I hope you all are fine. ఈరోజు మా అమ్మ చేసిన పీతల కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం. పీతల కూర అంటే ఎంతమందికి ఇష్టమో comment and let me know. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ సింపుల్ కూడా, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మరి క్రాబ్స్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ పీతల్ని మంచిగా వాష్ చేసుకోవాలి. మార్కెట్ నుంచి తెచ్చిన వెంటనే కర్రీని ప్రిపేర్ చేసుకోండి, అవర్స్ అవర్స్ పక్కన పెట్టేయకండి. వీటిని గుడ్డు పీతలు అంటారు కదా, నార్మల్ పీతలు కూడా ఉంటాయి. ఏదైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి, త్రీ టేబుల్ స్పూన్స్ వరకు. నాన్ వెజ్ ఐటమ్స్లో ఎక్కువగా ఆయిల్ పడుతుంది కదా. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. నెక్స్ట్ పేస్ట్ వేసుకోవాలి, ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి. ఇవి రెండు కూడా మిక్సీ జార్లో కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా పేస్ట్ అయితే చేయకూడదు, కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మీరు వీటి ప్లేస్లో చిన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకోవచ్చు. కానీ గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకుంటే మనకి మంచి గ్రేవీ వస్తుంది. కాబట్టి మెత్తగా పేస్ట్ చేయకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకున్నది వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగడానికి టైం పడుతుంది కదా, కాస్త వేగించాలి, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి కర్రీ టేస్ట్ బాగుండాలంటే మెయిన్గా పచ్చి వాసన లేకుండా ఫ్రై చేసుకోవాలి. అండ్ వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్గా దంచి పెట్టుకున్నది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ అయినా టైం పడుతుంది ఫ్రై అవ్వడానికి. ఈలోగా మనం మసాలాని ప్రిపేర్ చేసేసుకోవాలి. గసగసాలు, ధనియాలు, చెక్క, లావం ముక్కలు, అలాగే లాలిక్కాయలు, కొద్దిగా జీలకర్ర, చిన్న మీడియం సైజ్ ఆనియన్ ఒకటి మంచిగా గ్రైండ్ అవ్వడానికి. ఆయిల్లో ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్ చూసారు కదా ఎంత బాగా ఫ్రై అయిందో. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. మసాలా పేస్ట్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి, పచ్చి వాసన పోయేంత వరకు, అలాగే ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగంటేస్తుంది. అండ్ ఇంకొక విషయం, పీతల కర్రీకి కొద్దిగా వెల్లడుపుగా ఉండే గిన్నెలో చేసుకుంటేనే మనకి పీతలన్నీ కూడా చక్కగా కుక్ అవుతాయి. ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మనకి పచ్చివాసన లేకుండా. ఆయిల్ చూసారు కదా ఎలా పైకి తేలుతుందో. ఈ టైంలోనే మీ కారానికి తగ్గట్టు కారం వేసుకోవాలి. కారం కాస్త ఎక్కువగానే పడుతుంది కదా, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ మా అమ్మ కల్లుప్పుని యూజ్ చేస్తున్నారు.
సాల్ట్ అండ్ కారం కూడా అంతా మసాలాలో కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకోండి. ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్నామంటే కారం కూడా పచ్చివాసన పోతుంది. తర్వాత మెయిన్గా వంకాయ ముక్కలు వేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది పీతల కర్రీలో వంకాయ ముక్కలు వేసుకోవడం వల్ల. అది కూడా తెల్ల వంకాయల్ని వేసుకోవాలి, పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. అంతా కూడా ఒకసారి బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. చూసారు కదా, వంకాయ ముక్కలకి చక్కగా ఉప్పు కారం మసాలాలు అన్నీ కూడా బాగా పడతాయి. నెక్స్ట్ మనం క్లీన్ చేసుకున్న పీతల్ని వేసేసుకోవాలి. జాగ్రత్తగా అంతా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. మసాలాలన్నీ కూడా పీతలకి బాగా పట్టించాలి. అప్పుడే మనకి లోపల వరకు వెళ్ళి టేస్ట్ బాగుంటుంది. ఎలా పడితే అలా కాకుండా ఒక్కొక్కటిగా స్లోగా టర్న్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ వరకు పీతల్ని ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి మసాలాలన్నీ కూడా లోపల వరకు వెళ్ళి మంచిగా ఉడుకుతాయి. లిడ్ క్లోజ్ చేస్తూ ఫైవ్ మినిట్స్కి ఒకసారి చూసుకుంటూ ఉండండి. తర్వాత లైట్గా చింతపండు పులుపు వేసుకోవాలి. అలాగే మీ గ్రేవీకి తగ్గట్టు వాటర్ కూడా వేసుకోవాలి. ఎక్కువగా వేయకూడదు. లైట్గా మనకి ఇగురులా కూడా ఉండాలి కాబట్టి ఎక్కువ వాటర్ వేయకూడదు, అలానే తక్కువగా కూడా వేసుకోకూడదు. చక్కగా కుక్ అవ్వాలి కదా. చూసారు కదా ఎలా ఉడుకుతుందో, ఆయిల్ పైకి తేలుతుంది. లైట్గా గ్రేవీ కూడా దగ్గర పడుతుంది. పీతలు కూడా చక్కగా కుక్ అవుతాయి, లోపల వరకు కూడా మసాలాలు పడతాయి. కర్రీ చూసారు కదా, దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోండి. అంతే. పీతల్లో వంకాయ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది అండ్ ఓవర్గా కుక్ అవ్వకుండా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, చల్లారిన తర్వాత ఇంకా కాస్త చిక్కపడిపోతుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం అసలు మర్చిపోద్దు. Subscribe for more videos. Bye guys.